హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చిన ఇండిపెండెంట్ హౌస్. ఇది రోడ్డు చాలా దగ్గర ఉంటుంది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీరు అలాగే మర్చిపోకుండా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. యాడ్ నెంబర్ చెప్పండి. యాడ్ నెంబర్ చెప్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అరవై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే వచ్చిందండి. ఇది అరవై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్. రేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు, ఇరవై తొమ్మిది లక్షలు. అలాగే pvm properties మంచి మంచి ప్రోడక్ట్ అయితే మీకు తీసుకొచ్చి ఇవ్వగలుగుతారు ఉంటుంటారు. చూడొచ్చు, ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు అయితే ఉంటుందండి. సిమెంట్ రోడ్డు. రేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. అరవై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. న్యూ బ్రాండ్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి ఇది. ఇది పడమర ఫేస్లో ఉంది. పడమర ఫేస్లో రోడ్డు చాలా దగ్గరలో ఉంటుంది. రేటు కూడా చాలా రీజన్గానే ఉన్నట్టు. ఇది ఏరియా వచ్చేసరికి పెద్ద పులిపాకని యనమల కుదురు నుంచి పెద్ద పులిపాక వెళ్ళే రోడ్లో ఉంటుందండి ఇది. ఇది విజయవాడ విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది రెండున్నర కిలోమీటర్ల దూరంలో అయితే అయితే ఉంటుంది.
ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డు అండి. ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అయితే వస్తుందండి.
చూడద్దాం ఇప్పుడు ఇది పోర్షన్ వైజ్గా వస్తుందండి. Thank you P V M property.
Thank you P V M.